జంపా ట్రస్ట్ భూములు నువ్వు అన్యాక్రాంతం చేయలేదని మీరు నిరూపించుకునే శక్తి ఉందా? మీరు పోటీ చేయడం మానేస్తారా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. గుమ్మడికాయ దొంగంటే భుజాలు తడుకున్న చందంగా ఈ రోజున ఏదైతే ఇక్కడ అన్ని కూడా అక్రమాలు చేసి కొత్తపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి లేకుండా 3 సార్లు చేసి నా తండ్రి కట్టినటువంటి ఏదైతే మార్కెట్ యార్డు కూడా ఎవరికో పుట్టిన పిల్ల పేరెట్టుకోవడానికి మీకు సిగ్గు లేదా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. రైతులను అడిగితే చెబుతారు, ఈరోజు రావులపాలెం మార్కెట్ యార్డు ఎవరి యొక్క కష్టం వల్ల వచ్చిందో అక్కడ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించండి మీ నాన్నగారు అని వాళ్ళు అడుగుతూ ఉంటే అది కూడా నేనే కట్టానని చెప్పుకోవడానికి సిగ్గుపడట్లేదు ఈ నాయకులు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నా. అలాగే బీసీలు, ఎస్సీలు, ఎస్టీల మీద ప్రేమ చూపిస్తూ ఉన్నాం. ఎన్నికల వారు ముందుంది. జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోతున్నాడు బస్సు యాత్రలో. ఈ యొక్క కొత్త ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే కాదు రాష్ట్రంలో 200 సీట్లు, 170 సీట్లు ఎమ్మెల్యే సీట్లు ఉంటే, 25 సీట్లు ఎంపీ సీట్లు ఉంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 100 సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చి దమ్మున నాయకుల సింహంలో రేపు మళ్ళీ ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అడుగు పెట్టబోతూ ఉన్నాడు. నువ్వు ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లా దాటి లోపు బీసీలకి నీ పక్కన ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం గారికి కూడా ఏమి న్యాయం చేసావో చెప్పి కోనసీమ నుంచి కదలాలని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 200 సీట్లలో 100 సీట్లు ఇచ్చి మేము నిలబడితే నువ్వు కేవలం ఓటు బ్యాంక్గా బీసీ సోదరులు వాడుకుంటున్న నువ్వు ఈ రోజున ఏ రకంగా మరి జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేస్తామని చెప్పి అడుగుతున్నా. ఆ రోజు కాపులు మరి వారు ఉద్యమాలు చేస్తే వారి మీద మా పార్టీలో ఉన్నట్టు వారు ముద్రగడ పద్మనాభం గారు ఉద్యమం చేస్తే మా పార్టీలో ఉన్న కాపుల మీద కేసులు పెట్టాం. అలాగే మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు దొంగ లోన్లు తెచ్చుకుని తినేశారు, ఆ పక్కనే ఉన్నారు బండారు సత్యానందరావు గారు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కాపులు మహిళలందరికీ కూడా మరి ఏదైతే కాపు నేస్తం డబ్బు అత్యధికమైన డబ్బు కొత్తపేట నియోజకవర్గంలో ఇచ్చిన మాట వాస్తవం కాదో రేపు నోట్లోకి 5 ఏళ్ళు వెళ్ళినటువంటి కాపు సోదరిమణులు రేపు ఎన్నికల్లో నిరూపిస్తారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికే మీరు ఏదైతే ఉన్నటువంటి వృద్ధులు అలాగే మహిళలు ఉన్నటువంటి ఎవరైతే మరి నిరుద్యోగులు ఉన్నారో వారిని మీరు పెడుతున్న క్షోభకి రేపు మార్చి ఏదైతే మరి మే 13 ఉందో ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారిని మరి తప్పనిసరిగా ఓడించి తీరుతారు అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలా. మీరు చెప్పిన విమర్శలకి మీరు నిరూపిస్తే నేను పోటీ చేయడం మానేస్తా. జంపా ట్రస్ట్ భూములు నేను అమ్మేసుకోలేదనే అమ్ముకున్న మాట వాస్తవా కదా, ట్రస్ట్ ఉందా లేదా అనేటువంటిది నిరూపిస్తే ఇవాళ ఇల్లు దూరాడు బండారు సత్యేంద్రరావు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఆఖరిగా వాలంటీర్ వ్యవస్థ ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజల ప్రభుత్వం ఇచ్చిన డబ్బు ప్రజలకు చేరే విధంగా చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తాం. మీరు ఈ రాష్ట్రాన్ని జన్మభూమి కమిటీల పేరుతో దోచేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వాలంటీర్ వ్యవస్థ ఈ రోజు మన రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచి పేరు ప్రఖ్యాతులు వచ్చి ఇవాళ ఇంకా ఉన్నటువంటి ఇతర రాష్ట్రాల్లో వారు కూడా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడానికి.